కృపయు సమాధానమును మీకు తోడయుండి నడిపించునుగాక. దీవెన సందేశం కొరకైన లేఖన భాగము మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రపంచంలో రెండు రకాలైన మనుషులు ఉంటారు. అనేక మందిని వెంబడిస్తూ మెజారిటీ వర్గాన్ని కలిగిన వారిగా ఉండి ఇతరులతో కలిసి, అనగా ఎవరైతే మెజారిటీ ఒపీనియన్ ఉందో వారితో కలుసుకుని వెళ్ళేవారు కొంతమంది. నాకెందుకులే రిస్క్ అనుకుంటూ వారితో వెళ్ళిపోతారు. కొంతమంది మిగిలిన వారు ఎవరైనా కావచ్చు గాక, వారు ఎలాంటి వారైనా కావచ్చు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకోవాలి అని స్థిరమైన వారికి ఉండేవారు కొంతమంది. ఆ కొందరు జీవ మార్గంలో నిలబడిన వారికి ఉంటారు. యేసు ప్రభువారిని వెంబడించిన అనేకులు, బహుజన సమూహము ఆయన్ను వెంబడించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అద్భుతాలు చూశారు, ఆశ్చర్యకార్యాలు చూశారు, ఆయన ఇచ్చిన ఆహారం తిన్నారు, ఆయన సన్నిధిలో స్వస్థతలు పొందిన వారికి ఉన్నారు. ఇలాగున వారి జీవితం అంతా కూడా వారు గడుపుతూ వచ్చారు. అయితే ఒకానొక సమయం వచ్చినప్పుడు యేసు ప్రభు వారు, జీవాహారము నేనే, నన్ను స్వీకరించిన వారు నిత్య జీవము గలవారు, నా రక్తమాంసమును స్వీకరించిన వారు నిత్య జీవము గలవారు అని చెప్పినప్పుడు ఆ మాట వారికి కఠినంగా తోచింది. అలాగనే ఇదిగో నన్ను వెంబడింపగోరేటువంటి వాడు ఈ లోకాన్ని ఉపేక్షించాలి, ప్రతివాడు కూడా తన తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. ప్రభువా, ఇదిగో రక్షణ పొందేవారు కొద్ది మందేనా అంటే కొద్దిమంది వారు కాదు, కానీ అనేక మంది రక్షించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం, నో డౌట్. అయితే వారిలో క్వాలిటేటివ్ క్రిస్టియానిటీ ఉండాలి అనేది ప్రభు యొక్క ఉద్దేశం. ఈ రోజున క్వాలిటేటివ్ క్రిస్టియానిటీ లోపించిపోయిన దినాల్లో మనం చూస్తున్నాం. బహుజన సమూహము రొట్టెలను ఆశించిన వారిగాను స్వస్థతలను ఆశ్రయించి ఇదిగో రక్షణకు దూరమైపోయిన వారిగా ఉన్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయము 66 వచనం ప్రకారముగా అనేకులు వెనుదీసి ఇక మరి ఎన్నడూనూ ఆయన్ను వెంబడించలేదు, ఎన్నడూనూ ఆయన దగ్గరకు రాలేదు. అంటే వారు లోకాన్ని ప్రేమించారు, లోకాన్ని ఆశించారు, లోకం యొక్క తలంపులను ఆశించారు. అయితే ప్రభువును వెంబడించిన ఆ కొద్ది మంది నిత్య జీవానికి వారసులుగా చేయబడ్డారు. జీవమునకు పోయే దారి అది ఇరుకుగా కనబడుతుంది, కానీ విశాల స్థలంలోనికి మనల్ని నడిపిస్తుంది. అనగా నేను ఇరుకునందుండి మొరపెట్టి తిని విశాల స్థలములో ఆయన నాకు జవాబును ఇచ్చాడు. 118వ కీర్తన 2వ వచనం ప్రకారముగా మార్గము సత్యము జీవమైనటువంటి యేసు ప్రభువారిని వెంబడించినట్లయితే ఈ లోకంలో అది ముందుగా కష్టంగా ఉంటుంది, కానీ ఆ తరువాత ఆశీర్వాదాల గనిగా ఆ మార్గం మనకు తోస్తుంది, లేకపోతే నడిపిస్తుంది. ఈ రోజున మనము లోకమున్నటువంటి విశాల మార్గంలో ఉన్నామా, లేక ప్రభువును వెంబడించినటువంటి ఇదిగో ఇరుకైన మార్గంలో ఉంటూ జీవ మార్గాన్ని పొందిన వారిగా ఉన్నామా? విశాల మార్గం నిన్ను విచ్చలవిడి ఆరాధనకు నడిపిస్తుంది. విశాల మార్గం నీకు ఇష్టమైంది మతమని నిన్ను ప్రోత్సహిస్తుంది, మతోన్మాదులుగా తయారు చేస్తుంది. అయితే జీవ మార్గము నిన్ను శాంతి సమాధానములతో నింపుతుంది. లోకం ద్వేషించిన, లోకం దూషించిన ప్రభు కొరకే నిలబడిన వారు నిత్య జీవానికి వారసులు. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అన్నట్లుగా ప్రభువును వెంబడించమని నేను ప్రేమతో ఆహ్వానిస్తూ, మార్గము సత్యము జీవమైన యేసు ప్రభువారే నిత్య జీవమని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వెంబడించిన వారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ప్రభా, జీవమునకు పోయేటువంటి మార్గంలో నిలిచి ఉండడానికి సహాయం చేయండి. లోకం యొక్క ప్రతి ఆశ నుండి వారిని దూరపరిచి మా ప్రభా మీ సన్నిధిలో ఇదిగో నిలువబడే వారి ఉండడానికి, స్థిరమైన విశ్వాసం ఉండడానికి కృప చూపించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును ఇప్పుడు ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఆమెన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.